Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే ఏపీలో ఎన్నికల సమరం అయితే ముగిసింది. సో ఇలాంటి నేపథ్యంలో ఎవరు గెలుస్తారన్న టెన్షన్ ఇటు అభ్యర్థుల్లో, అన్ని పార్టీల అభ్యర్థులు నెలకొంది. సో ఇలాంటి టైంలో ఉమ్మడి కృష్ణా జిల్లాలో అందరి దృష్టిని ఆకర్షించే నియోజకవర్గాల్లో గుడివాడ, గన్నవరం ముందు వరుసలో ఉంటాయి. సో యావత్ రాష్ట్రవాసులు కూడా ఈ సెగ్మెంట్ల వైపు చాలా ఆసక్తిగా, ఎంతో ఇంట్రెస్టింగ్గా చూస్తారు. ప్రత్యర్థులను ఎంత మాట అనడానికైనా వెనుకారని కొడాలి నాని, వల్లభనేని వంశీలు ఇక్కడి నుంచి పోటీలో ఉండటమే అందుకు కారణం. అయితే తన మన భేదం లేకుండా ఎవరిపైన విరుచుకుపడుతూ ఎప్పుడూ దూకుడు ప్రదర్శించే ఆ ఇద్దరిలో పోలింగ్ రోజున ఆ స్పీడ్ కనిపించలేదు. మరీ ముఖ్యంగా వల్లభనేని వంశీ పోల్ మేనేజ్మెంట్పై దృష్టి పెట్టకుండా సెల్ఫ్ డిఫెన్స్లో పడ్డట్టు కనిపించారు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. పోలింగ్ రోజున వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, గుడివాడ వైసీపీ అభ్యర్థి కొడాలి నాని వ్యవహరించిన తీరు ఇప్పుడు ఆ నియోజకవర్గంలో చాలా చర్చనీయాంశంగా మారింది. పార్టీలో ఎప్పుడూ అవసరమైన దానికంటే దూకుడు ప్రదర్శిస్తూ అన్నీ తానే వ్యవహరించే కొడాలి నాని పోలింగ్ రోజు చివరి గంటల వరకు కనిపించకుండా పోయారు. సాధారణంగా పోటీ చేసే ఏ పార్టీ అభ్యర్థి అయినా సరే నియోజకవర్గంలో తమ పార్టీ శ్రేణులను, అభిమానులను కలుస్తూ ఓటింగ్ సరళిని పరీక్షిస్తూ ఉంటారు. సో కార్యకర్తలందరూ ఓటు వేసేలా ప్రోత్సహిస్తూ పోల్ మేనేజ్మెంట్పై దృష్టి పెడతారు. కానీ ఓట్ల పండుగ నాడు కొడాలి నాని ఉదయం నుంచి ఇంటికే పరిమితమయ్యారు. tdp లో 2 సార్లు గుడివాడ ఎమ్మెల్యే గెలిచిన నాని తర్వాత వైసీపీ నుంచి మరో 2 సార్లు గెలిచి 2.5 ఏళ్లు మంత్రి కూడా పనిచేశారు. వైసీపీలో చేరిన నాటి నుంచి tdp పార్టీతో పాటు చంద్రబాబు, లోకేష్పై అభ్యంతరకర పదజాలాలతో విరుచుకుపడటమే తన పనిగా పెట్టుకున్నారు ఆయన. దానికి తోడు ఆయనపై ఉన్న ఆరోపణలు, ఆయనపై ఉన్న గ్యాంగ్ అరాచకాలతో నియోజకవర్గంలో ఆయనపై తీవ్ర వ్యతిరేకత వచ్చిందన్న అభిప్రాయం ఇటు ప్రజల్లో వ్యక్తమవుతుంది. మరోవైపు tdp నుంచి ఎన్ఆర్ఐ వెనిగండ్ల రాము ఆయనకి ఈసారి బలమైన ప్రత్యర్థిగా మారారని చెప్పాలి. ఈ క్రమంలో గుడివాడ నుంచి ఐదోసారి గెలవడం అంత ఈజీ కాదన్న భావంతోనే ఆయన ప్రజలకు ముఖం చాటేశారన్న ప్రచారం ఇప్పుడు అక్కడ గుడివాడ సెగ్మెంట్లో జరుగుతుంది. అయితే సాయంత్రానికే గడప దాటిన మాజీ మంత్రి కుటుంబ సమేతంగా వెళ్లి ఓటు వేశారు. ఎన్నికల్లో పోటీ చేసిన నాయకుడు కనీసం పోలింగ్ బూతుల పరిశీలన కూడా చేయకపోవడంతో అప్పటి వరకు తలో మాట అనుకున్నారు. అయితే ఓటింగ్ సమయంలో కూడా కొడాలి నాని తన సహజ శైలికి భిన్నంగా వ్యవహరించారని చెప్పుకోవచ్చు. మరోవైపు గన్నవరం నియోజకవర్గంలో ఎలక్షన్ వన్ సైడ్గా జరిగిందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. tdp నుంచి ఎమ్మెల్యేగా గెలిచి జగన్కు జైకొట్టిన వల్లభనేని వంశీ ఈ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీలో నిలిచారు. అప్పట్లో మంత్రిగా ఉన్న కొడాలి నాని వెంట పెట్టుకుని వెళ్లి మరి వంశీతో జగన్కు జైకొట్టించారు. 2014లో గన్నవరంలో tdp తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన వంశీ అప్పట్లో అధికారంలో రావడంతో పార్టీలోనే కొనసాగారు. గత ఎన్నికల్లో tdp అధికారాన్ని దూరం అవడంతో ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన కొద్ది కాలానికే పార్టీకి దూరమయ్యారు. ఏవో తన స్వప్రయోజనాల కోసం పార్టీ మారారని అనుకుంటే తనకు రాజకీయ భిక్ష పెట్టిన చంద్రబాబునే పర్సనల్ విమర్శలతో వివాదాలకు కారణమయ్యారు వల్లభనేని వంశీ. దాంతో గన్నవరం tdp క్యాడర్ అంతా ఆయనకు దూరం జరిగింది. మరోవైపు వైసీపీ నుంచి గత 2 సార్లు వంశీ చేతిలో ఓడిపోయిన దుట్టా రామచంద్రరావు, యార్లగడ్డ వెంకట్రావులు ఆయనకు రాజకీయ శత్రువులయ్యారు. ఈ ఇద్దరు స్థానికంగా బలమైన నేతలు కావడంతో వైసీపీలో సైతం వంశీకి వ్యతిరేక వర్గాలు తయారయ్యాయి. ఇక వంశీకి చెక్కుపెట్టడానికి యార్లగడ్డ వెంకట్రావునే ఎన్నికల బరిలో దించింది tdp అధిష్టానం. అటు tdp ఇటు వైసీపీలో సొంత క్యాడర్ అంటూ లేకుండా పోయిన వంశీ కేవలం పోలింగ్ రోజున పోల్ మేనేజ్మెంట్లో కూడా చేతులెత్తేశారు ఆయన. సో పోలింగ్ జరిగే ప్రాంతాల్లో tdp అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు చాలా చురుగ్గా వ్యవహరిస్తుంటే వంశీ మాత్రం గ్రౌండ్లో కనిపించనే కనిపించలేదు. ఆ క్రమంలో అక్కడక్కడ యార్లగడ్డ వర్గాన్ని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేశారు కూడా. సో విజయవాడ రూరల్ మండలం నున్న, గన్నవరం మండలం సూరంపల్లి, ఉంగుటూరు మండలం తలప్రోలు ఉద్దేశపూర్వకంగా యార్లగడ్డ వెంకట్రావుపై దాడి ప్రయత్నించారు. సో పోలీసులు బెదరడంతో విచారణ సద్దుమణిగింది. తర్వాత వంశీ సూరంపల్లి బైపాస్ వద్ద వెంకట్రావును అడ్డుకునేందుకు ప్రయత్నం చేశారు. భారీగా tdp శ్రేణులు అక్కడికి చేరుకోవడంతో ఇరు వర్గాలు పరస్పరం దూసుకొచ్చాయి. దీంతో పోలీసులు వారిని వారించి బెదరగొట్టారు. ఈ క్రమంలో యార్లగడ్డ వర్గీయులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ వంశీ కాన్వాయ్పై దూసుకొచ్చారు. వంశీ కాన్వాయ్లోని 2 వాహనాలపై రాళ్ల దాడితో పాక్షికంగా అద్దాలు ధ్వంసమయ్యాయి. ఈ దశలో tdp శ్రేణులు వంశీపై ప్రత్యక్ష దాడికి దిగే ప్రయత్నం కూడా చేశారు. అయితే పోలీసులు అడ్డుకోవడంతో వంశీని వదిలేశారు. దాంతో నిస్సహాయ స్థితిలో వంశీ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మొత్తానికి ఓ పక్క వైసీపీ కోఆపరేషన్ లేక, మరో పక్క పోల్ మేనేజ్మెంట్లో చతికిలబడిన వంశీ ఇటు అలజడులు సృష్టించడానికి కూడా విఫలం చెందారని చెప్పాలి. సో ఓటమి భయంతోనే అన్న అభిప్రాయం ఇప్పుడు అక్కడ గన్నవరంలో వ్యక్తమవుతుంది. సో ఈ వీడియోపై మీరేమనుకుంటారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.